Turakapalem ఒకప్పుడు ఈ పేరు ఎవ్వరికీ పెద్దగా వినిపించేది కాదు. కానీ ఇప్పుడు ఆ చిన్న ఊరు దేశం మొత్తం వినిపిస్తుంది, కనిపిస్తుంది. ఎందుకంటే 5 నెలల కాలంలో వరుసగా జరుగుతున్న mysterious deaths ఈ ఊరిని హెడ్లైన్ గా మార్చేశాయి. ఎప్పుడు ఏ ఇంట్లో ఎవరికి ఏం జరుగుతుందో అర్థం కాకుండా గ్రామస్తులు జీవితం భయం భయంగా రాత్రి 7 దాటిందంటే బయటికి రాలేనంతగా మారిపోయింది. హాయ్ ఫ్రెండ్స్, వీడియో స్కిప్ చేయకుండా చూడండి. గుంటూరు జిల్లా రూరల్ మండలానికి దగ్గరలో ఉన్న ఈ Turakapalem 230 ఇళ్లతో 1000కి పైగా జనాభాతో ఎప్పుడూ ప్రశాంతంగా ఉండే గ్రామం. కానీ ఒక్కసారిగా ఆ ఊరు దళితవాడలో ఒక్కొక్కరిగా ప్రాణాలు పోవడం చూస్తుంటే మలయాళ థ్రిల్లర్ సస్పెన్స్ మూవీ చూసినట్లుంది. గుంటూరు జిల్లా కలెక్టర్ లెక్కలు ఇలా ఉన్నాయి. ఇప్పటికీ 29 మంది చనిపోయారని, కానీ గ్రామస్తులు మాత్రం చాలా మంది మరణించారని చెప్తున్నారు. మే నుండి మొదలైన ఈ mysterious deaths జూలై-ఆగస్ట్ నెలలో బాగా ఎక్కువైపోయాయి. ఏజ్ ఫ్యాక్టర్ కూడా లేదు, జెండర్ డిఫరెన్స్ కూడా లేదు. కుర్రాళ్ల నుంచి ముసలాళ్ల దాకా అందరూ ఈ రహస్య మరణాల బారిన పడ్డారు. ముఖ్యంగా ఈ మరణాల ప్యాటర్న్ ఒకటే, హెల్త్ బాగాలేక లోకల్ హాస్పిటల్స్ కి వెళ్ళడం, ట్రీట్మెంట్ తీసుకోవడం, 2-3 రోజుల్లో హెల్త్ మరింత పాడైపోవడం, చివరికి ప్రాణం పోవడం. ఒక గ్రామస్తుడు చెప్పిన వివరాల ప్రకారం హాస్పిటల్లో చనిపోయిన మనిషిని వెనక్కి తీసుకొచ్చే టైంలో మరో మనిషి హాస్పిటల్కి రావడం చూస్తుంటే భయంతో పోయేటట్టు ఉంది అని. వారానికి 2 నుంచి 3 చనిపోవడం ఊరు మొత్తం భయాందోళనలతో నిండిపోయింది. ఈ సమస్యపై మొదట ప్రభుత్వం స్లోగా స్పందించింది. కానీ ఇష్యూ పెద్దదైపోవడంతో ఏపీ సీఎం చంద్రబాబు స్వయంగా దీన్ని హెల్త్ ఎమర్జెన్సీగా ప్రకటించారు. వారానికి వెంటనే 42 రకాల మెడికల్ టెస్టులు చేయాలని సూచించారు. ఊర్లో ఎవరు వంట చేయొద్దని, గవర్నమెంట్ నుంచి 3 పూట్ల ఆహారం అందించాలని ఆర్డర్స్ పాస్ చేశారు. తాగునీరు గాని భోజనం గాని అన్నిటినీ బయట నుంచి మాత్రమే సప్లై చేయాలని సీఎం స్పెషల్ ఆర్డర్స్ ఇచ్చారు. విలేజ్ లో హెల్త్ క్యాంప్స్ ఏర్పాటు చేశారు. రక్త నమూనాలు తీసుకున్నారు. మెడికల్ టీం ఒక షాకింగ్ క్లూ కనుగొన్నట్లు చెప్పింది. అదేంటంటే మెలియోడోసిస్ ఇన్ఫెక్షన్. ఇది ఒక రేర్ బ్యాక్టీరియల్ డిసీజ్. ఈ మరణాలకి కారణం Burkholderia సోడోమలి అనే డేంజరస్ బ్యాక్టీరియా. ఇది షుగర్, లివర్, కిడ్నీ సమస్యలు ఉన్నవారికి స్పాట్ డెత్ ఇస్తుంది. అంతేకాదు, ఈ బ్యాక్టీరియా సాధారణంగా సాయిల్ అండ్ వాటర్ కంటామినేషన్ ద్వారా వస్తుంది. కానీ పెద్ద ట్విస్ట్ ఏంటంటే ఈ డెత్స్ ఆ బ్యాక్టీరియా వల్ల కాదంట. కలెక్టెడ్ బ్లడ్ శాంపిల్స్ లో 29 కేసెస్ లో ఎవ్వరికి మెలియోడోసిస్ కన్ఫర్మ్ కాలేదు. అంటే మొదట అనుకున్న రీజన్ కూడా తప్పైంది. మరి అసలు కారణం ఏంటి? డ్రింకింగ్ వాటర్ పొల్యూషనా, లోకల్ లిక్కర్ ప్రాబ్లమా, లేక కొత్తగా ఇంట్రడ్యూస్ అయిన ఏదో ఒక అన్నోన్ ఎలిమెంటా?
Turakapalem దళితవాడలో ప్రతి వీధిలో కూడా హెల్త్ పాడైపోయి జ్వరాలు, వాంతులు, బలహీనత కామన్ సిమ్టమ్స్ గా మొదలయ్యి మరింత సీరియస్ అయిపోవడంతో డాక్టర్స్ చాలా కన్ఫ్యూజ్ అవుతున్నారు. విలేజర్స్ మాత్రం హాస్పిటల్కి వెళ్ళిన వాళ్ళకే ఎక్కువ ప్రమాదం జరుగుతుందని క్లెయిమ్ చేస్తున్నారు. ఇంత పెద్దదైన HealthCrisis మీద సీఎం కూడా లైట్ గా స్పందించారని అపోజిషన్ పార్టీ క్రిటిసైజ్ చేస్తుంది. ఇది ఇలా ఉంటే సోషల్ మీడియాలో ఇది ఒక వైరల్ టాపిక్ అయిపోయింది. ప్రతి ఒక్కరూ ఒక థియరీ చెప్తున్నారు, ఇది కర్స్ అయి ఉండొచ్చు. ఇదిలా ఉంటే సోషల్ మీడియాలో ఇది ఒక వైరల్ టాపిక్ అయిపోయింది. ప్రతి ఒక్కరూ ఒక థియరీ చెప్తున్నారు, ఇది కర్స్ అయి ఉండొచ్చు. అదే ఫ్రెండ్స్, శాపం ఏదో ఆ ఊరికి తగిలిందని చెప్పుకుంటున్నారు. మరో స్టోరీ ఏంటంటే hero Suriya movie Seventh Sense మూవీలో చైనా వాళ్ళు వైరస్ పంపించినట్టు ఈ ఊరికి కూడా రహస్యంగా ఎవరో కొత్త కెమికల్ వదులుతున్నారని వైరల్ చేస్తున్నారు. ఇంతమంది చనిపోవడానికి కారణం గవర్నమెంట్ నెగ్లిజెన్స్ అని కొందరు అంటున్నారు. డాక్టర్స్ బ్లడ్ కల్చర్ టెస్ట్ చేసి ఇంకా ఏవైనా టాక్సిన్స్ ఉన్నాయేమోనని అన్ని యాంగిల్స్ లో చూస్తున్నారు. సమ్ ఎక్స్పర్ట్స్ ఇలా అంటున్నారు, ఈ డెత్స్ కు కారణం కంటామినేటెడ్ అండర్ గ్రౌండ్ వాటర్ అయి ఉండొచ్చు అని. గ్రౌండ్ వాటర్ లో heavy metals like lead, arsenic ఉండొచ్చని ఊహిస్తున్నారు. కానీ ఫైనల్ కన్ఫర్మేషన్ మాత్రం రావడం లేదు. ఇమాజిన్ చేయండి, ఒక గ్రామం మొత్తం భయంతో ఉంది. రాత్రి పడుకుంటే రేపు లేస్తామా లేదా అనే టెన్షన్, పొద్దున్నే ఎవరి గురించి వినాలో అన్న భయం నిద్ర పట్టకుండా చేస్తున్నాయి. ప్రతి ఒక్కరికి ఫ్యూనరల్ సౌండ్స్, ఏడుపులే చెవుల్లో రింగుమంటున్నాయి. దీంతో ఆ ఊరి అట్మాస్ఫియర్ చాలా దారుణంగా మారిపోయింది. ఊర్లో పిల్లలు కూడా అడుగుతున్నారు, అమ్మా మేము కూడా చనిపోతామా అని. హాస్పిటల్ ట్రీట్మెంట్ ఆఫ్టర్ ఎఫెక్ట్, ఏ డ్రగ్ వాడుతున్నారు, అది సేఫా అన్సేఫా? లిక్కర్ థియరీ, తాగుతున్న మద్యంలో కొత్త టాక్సిక్ మిక్స్ అయ్యి ఏమైనా ఉందా? వాటర్ థియరీ, బోర్వెల్ లేదా పాండ్ కంటామినేషన్ వలన ఈ అన్నోన్ డిసీజ్ కొత్తగా స్ప్రెడ్ అవుతున్న రీజన్ కు కారణం రేర్ బ్యాక్టీరియానా, వైరసా, మరేదైనా ఉందా? ప్రస్తుతం ప్రతి department health, revenue, police Turakapalem మీద ఫోకస్ చేస్తున్నారు. ఒక స్పెషల్ యాప్ ద్వారా ప్రతి ఫ్యామిలీ హెల్త్ డీటెయిల్స్ రిజిస్టర్ చేస్తున్నారు. కానీ ఇప్పటికీ క్లియర్ ఆన్సర్స్ రాకపోవడంతో ఈ TurakapalemDeaths మిస్టరీగానే మిగిలిపోతున్నాయి. ఈ ఊరిని వెంటాడుతున్న మృత్యు రహస్యం ఏంటి? అది నేచర్ కర్సా, మ్యాన్ మేడ్ డిజాస్టరా, లేక అన్డయాగ్నోస్డ్ న్యూ డిసీజా? ప్రతి ఒక్కరిలో ఇవే ప్రశ్నలు. ఫ్రెండ్స్, మీరేమనుకుంటున్నారో కామెంట్ బాక్స్లో రాయండి. ఈ వీడియో నచ్చితే తప్పకుండా లైక్ చేయండి, ప్లీజ్ షేర్ కూడా చేయండి. మరో ఇంట్రెస్టింగ్ వీడియోతో మీ ముందుకు వస్తాను. సెలవు. మీ DivyaRaviReports.